రావణునిట్లు రాజనుచు రమ్మని పిలిచి అయోధ్యలో జనుల్.
రావణునిట్లు రాజనుచు రమ్మని పిల్చిరి అయోధ్యలో జనుల్. రావణు ఇట్లు రమ్మనుచు రాజనుచును రావణునిట్లు రాజనుచు రమ్మని పిల్చిరి, అదే రమ్మని పిల్చిరి అయోధ్యలో జనుల్, రమ్మని పిల్చిరి అయోధ్యలో జనులు.
చలో జనుల్ జనుల్
ఉరుకు విడగొడుతున్నానండి చండసరే. రావణునిట్లు రాజనుచు రమ్మని పిల్చిరి అయోధ్యలో జనుల్.
రా రాజు రాజు రాజు
రాజు అంటూ అదే రావణుణ్ణి రాజు అని పేర్కొంటూ మా రాజుగారు రావణుడయ్యనయ్యా అని అయోధ్యలో ప్రజలందరూ రమ్మని పిలిచారట. అది రాముణ్ణి మా రాజు అంటారు కానీ రావణుణ్ణి మా రాజు అని ఎందుకంటారండి అన్నారు కాబట్టి సమస్య అది ఇప్పుడు సరిగ్గా వచ్చింది. ఇది చక్కగా ఉత్తరమాల అనే ఛందస్సులో ఇవిడింది, భరణ భరవ అనేటువంటి గణాలతో ఇవిడింది. ఇలా ఉండాలన్నమాట సమస్య అంటే. రావణునిట్లు రాజనుచు రమ్మని పిలిచిరయోధ్యలో జనుల్ భావమునందు భా సరే రావణునిట్లు రాజనుచు ఉత్తరమాల ఇచ్చారుగా. రావణ అన్నప్పుడు రెండవ అక్షరం బాగా వచ్చింది కదా, అది ప్రాస అంటాం. అందుకని ఆ ప్రాసను చూసుకుంటూ రెండో అక్షరం వకారం వచ్చేలాగే జాగ్రత్తగా పద్యాన్ని చెప్పాలి. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక్కడ. రావణునిట్లు రాజనుచు రమ్మని పిలిచి అయోధ్యలో జనులు భావమునందు వర్తనము పట్టునా, భావమునందు వర్తనము పట్టునా మాటల వర్తనము పట్టున మాటల ధర్మమూర్తి అయి. మనసా వాచా కర్మణ అంటాను చూసారా, దానికే ఈ మాటలు. భావమునందు మనస కర్మణ వర్తనము పట్టున, అలాగే వాచ మాటల యందు మాటల ధర్మమూర్తి అయి. శ్రీరామచంద్రుడు పైకి మాటల్లోనే ధర్మం కాదు, ఆచరణలోనూ ధర్మమే, ఆయన మనస్సులోనూ ధర్మమే. కాబట్టి భావంలో కానీ ఆయన ప్రవర్తనలో కానీ మాట్లాడే మాటల్లో కానీ ధర్మమే మూర్తీభవించినట్లుగా ఉంటాడు శ్రీరామచంద్రుడు. అది ఆయనకున్నటువంటి గొప్పతనం. కాబట్టి భావమునందు వర్తనము పట్టున మాటల ధర్మమూర్తి అయి అది వారిచ్చిన సమస్యకి మేము ఇచ్చినటువంటి మొదటి పాదం. మాటల యందు వర్తనము పట్టున మాటల ధర్మమూర్తి అయి. ఇక్కడ మనసా కర్మణ వాచార తిరగేసి ఉంటే తేడా ఏమండి, అక్కడికి మీ మొదటి పాదం అయిపోయింది. అందుకనే కాగితాలు కళలు వాళ్ళ దగ్గర మా దగ్గర ఉండవు అంతా గుర్తుపెట్టుకుని చెప్పాలి. ఇక్కడ మా గుర్తు పాడు చేయడానికి వీరు ప్రయత్నం అవుతాను, ఆయన ఏం పాడవలేదుగా వచ్చేసింది ఇక్కడ. సరే, భావమునందు వర్తనము పట్టున్న మాటల ధర్మమూర్తి పావనమూర్తి సీత జరబట్టిన పావనమూర్తి సీత జరబట్టిన దుష్టుని సంహరించి పావనమూర్తి సీత జరబట్టిన దుష్టుని సంహరించి పావనమూర్తి సీత జరబట్టిన దుష్టుని సంహరించి సంభావితుడై. సమయం తక్కువగా ఉంది అనేటువంటి ఒక సూచన ఇప్పుడు వచ్చింది నాకు, అందుకని పూర్తి చేస్తున్నాను. ఇది ఆడిటోరియానికి ఏదో సమ సమయ నియమం ఉందట, అందుకని సంభా రాయండి. సంభావి మూడో పాదం సం తర్వాత సంభావితుడై సంభావితుడై ప్రశంసలను బట్టిన మేటిని గాంచి శత్రు విద్రావణు జూచి రాజనుచు రమని పిలిచిరయోధ్యలో జనుల్. రావణుడు చూశారు, శత్రు విద్రావణుడు, శత్రువులను సంహరించేవాడు అని అర్థం. విద్రావణుడు అంటే అర్థం అది. శత్రు విద్రావణుని చూచి నీవేనా మాకు రాజువయ్యా రా అని అయోధ్యలో జనులంతా కూడా పిలిచారనమాట. పావనమూర్తి పావనమూర్తి సీత జరబట్టిన దుష్టిని సంహరించి సంభావితుడై ప్రశంసలను పట్టిన మేటిని గాంచి పట్టిన మేటిని ఘోర శత్రు ఘోర శత్రు విద్రావణు చూచి. అది ప్రతి ఏ చిన్న చిన్న తప్పులు చేసిన ప్రతి వారిని చంపేయడమే రాముని యొక్క ఉద్దేశం కాదండి. వాడు మరీ ఘోరమైనటువంటి నేరములు చేస్తే ఇంకేడు ఉండకూడదు అనుకున్నప్పుడు చంపుతాడు. రావణుడు లాంటి వాడు చంపుతాడు, కానీ చిన్న చితగా వాడు పాప అతను ఏం చేయడు, ఏదో జాగ్రత్తగా ఓ చిన్న దెబ్బ వేసి పంపేస్తాడు అంతే అక్కడికి. అందుకని ఘోరశత్రు, ఇది రా ఘోరశత్రు విద్రావణుడు. ఘోరులైన శత్రువులు ఎవరైతే ఉంటారో ఘోర అయం శత్రుశ్చ ఘోరశత్రు ఘోరశత్రుం విద్రావయతీతి ఘోరశత్రు విద్రావణ అని. కనుక ఘోరశత్రు విద్రావణు చూచి రాజనుచు నీవే మాకు రాజువయ్యా అని రామ రాజనుచు అని కూడా విడగొట్టుకోవచ్చు, కానీ దానివల్ల ఇక్కడ పెద్ద సారస్యం కలిసి రాదు మనకి. కనుక రాజనుచు రమ్మని పిలిచిరి అయోధ్యలో జనుల్. అయ్యా నీ పద్నాలుగేళ్ళ నియమం అయిపోయింది, ఈ నియమంలో నువ్వు కష్టపడ్డావు, మేము కూడా బాధపడ్డావు, నీ యొక్క పరిపాలన మేము అందుకోలేకపోయి ఇప్పుడు నువ్వు ఘోర శత్రు విద్రావణుడు అయ్యావు. ఇప్పుడు నీ మీద మాకు నమ్మకం కుదిరింది, నువ్వు వస్తే పరిపాలిస్తే మాకెవరికి కష్టం, మమ్మల్ని ఎవరూ ఏమీ చెయ్యలేరు, శత్రుపీడ మాకు ఉండదు, పరపీడన ఉండదు అనే నమ్మకం కలిగింది మాకు. అది it was proved. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు నువ్వేనయ్యా మాకు రాజువి, ఆ పద్నాలుగేళ్ళు అయిపోయిందిగా, మమ్మల్ని పరిపాలించడం కోసం రావయ్యా అయోధ్యకి అని చెప్పేసి అయోధ్యలో జనులందరూ కూడా పిలిచారన్నమాట. అది రమ్మని పిలిచారు అయోధ్యలో జనుల్. భావమునందు వర్తనము, ఒకసారి మొత్తం చదువుతున్నాను. భావమునందు వర్తనము పట్టున మాటల ధర్మమూర్తి అయి పావనమూర్తి సీత జరబట్టిన దుష్టుని సంహరించి సంభావితుడై ప్రశంసలను పట్టిన ప్రశంసలను పట్టిన మేటిని ఘోర శత్రు విద్రావణు చూచి రమ్ రాజనుచు రమ్మని పిలిచిన అయోధ్యలో జనుల్. సరిపోయిందండి అయ్యా? సరిపడిందా? సంతోషమేనా?